Hi friends, welcome back to our channel. మీ ఓలేటి సత్యాన్ని. నా వీడియో కానీ ఇప్పుడే చూస్తున్నట్లయితే లైక్ చేయండి, నచ్చితే షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు కాటాగాడు మామిడికాయలు చూపిస్తానండి. ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ ఈ విధంగా ట్రాక్టర్లోకి ట్రాక్టర్లోకి ఆటోల మీద మామిడికాయలు వస్తాయండి. ఆటోలు, టాటా ఏసీలు, రైతులు ఇక్కడికి మామిడికాయలు తీసుకొచ్చి ఇక్కడ అమ్ముతారు. అవన్నీ లోడింగ్లో ఉన్న కాయలేనండి. లోడ్ అయి ఉన్న కాయలు. ఎవరైనా రావచ్చు. ఇక్కడ మధ్యవర్తులు ఉంటారు, మీకు కాయలు ఇప్పిస్తారు చక్కగా. టన్నుకి ఎంత అని తీసుకుంటారు వాళ్ళు. ఎందుకంటే రైతుల వాళ్ళు మీకు తెలియదు కాబట్టి ఇక్కడ డైరెక్ట్గా మీకు కాయలు ఇప్పిస్తారు. ఇక్కడ అవి కనపడుతున్న ఆటోలన్నీ మామిడికాయలే. ఈరోజు టన్ను ఏడు, ఎనిమిది, తొమ్మిది, పదివేలు లోపు నడిచింది. అవన్నీ కావుకొట్లలో కొనుక్కెళ్ళే కాయలు అండి, బంగినపల్లి కాయలు. ఇవి వచ్చేసి ఈరోజు టన్ను ఎనిమిది వేలు అట్లా ఉన్నాయి ఇక్కడ. చూసారా, ఫుల్ ట్రాఫిక్, దారి కూడా లేదు. అట్లా వచ్చినాయి అలా మార్కెట్కి బళ్ళు. సూపర్ క్వాలిటీ కాయ.
మామూలు కొనటానికా లేకపోతే దేనికన్నా?
తీసుకెళ్ళి చూపి అంటే టన్నర్ ఉంటే బాగా మచ్చల మరక ఏమి లేవు, శుభ్రంగా ఉన్నాయి కాయలు చూడండి.
చూపిస్తా చూపిస్తా. ఈ టన్నున్నర కాయలు ఎంత చెబుతున్నారు? ఇవి ఫుల్ ట్రాఫిక్ ఆగిపోయింది.
ఒక కొంతమంది కాయలు బాగున్నాయి, కొంతమంది లేవు.
ఆగు బాబు, అయింది బేరం అయింది. ఏది అదైంది ఆటో.
ఎంత చెబుతున్నారు ఇవి?
అన్న
ఎంత?
పదకొండు రూపాయలు అన్న.
పదకొండు.
ఇవన్నీ కాటాగాడికి వచ్చిన మామిడికాయలు టన్నేజీ లెక్కన ఇచ్చేస్తారు. ఆ టాటా ఏసీలు, ఆటోలు ఎవరైనా వచ్చి కొనుక్కోవచ్చు ఈ కాయలు. ఈ టాటాలో కూడా వచ్చినాయి బంగినపల్లి కాయలు. ఇదండి కాటాకాడ వీడియో. ఈ పూట ఉంటా.